సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, బల్లగుద్ది చెబుతున్నాను, ఆరు నూరైనా మీ వారాహి అమ్మ ఇచ్చిన అవకాశాన్ని వదులుకోవద్దు. లేదంటే నేనేమీ చేయలేనమ్మా అని మన వారాహి అమ్మ మనకు ఒక సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశాన్ని వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశము. బిడ్డ, నీ కష్టాలన్నీ తలుచుకుని బాధపడుతున్నావా? దిగులు పడకు తల్లి. ఇక నీకు రాబోయే కాలం అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. నన్ను నమ్మి ఈ క్షణమే ఇది విని బిడ్డ. నీకు రాబోయే రోజులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయమ్మా. నువ్వు తెలుసో తెలియకో చేసిన తప్పుల వల్ల ఎన్నో సమస్యలు వచ్చేశాయి కదా. వాటన్నిటినీ ధైర్యంగా ఎదుర్కొన్నావు, అది మంచిదే. కానీ నీలో ఉన్న చెడు లక్షణం ఏమిటో చెప్పనా? నీ కోపం బిడ్డ. అవును తల్లి, నీ కోపమే నీకున్న అతిపెద్ద శత్రువు. ఆ శత్రువుని నువ్వు తరిమి కొట్టావమ్మా. ఇక ఇంకా అర్థం కాలేదా తల్లి? ఆ శత్రువుని తరిమి కొట్టడం అంటే పని తగ్గించుకోవటమే. అప్పుడు జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది తల్లి. నీ జీవితం అనేది చాలా చిన్నది. అలాంటిది ఇంత చిన్న జీవితంలో పగలు, ప్రతీకారాలు, పోటీలు, గొడవలు ఎందుకమ్మా? ఆనందంగా ప్రశాంతంగా ఉండటానికి నేను మీకు మీ జీవితాన్ని ప్రసాదించానమ్మా. అది చేయకుండా కోపంతో రగిలిపోతే ఎలా తల్లి? అనవసరమైన ఆలోచనలు చేయకు. నువ్వు కోరుకున్న ప్రతిదీ కూడా నీ చేతిలో పెడతానమ్మా. నీకు ఒక విషయం చెప్పనా? ఈ జీవితం ఎంతో అద్భుతమైనదమ్మా. దాన్ని నువ్వు ఆనందంగా జీవించాలి. మనసును కూడా చాలా ప్రశాంతంగా ఉంచుకోవాలి. నీకు నీ మాటల్ని ఎవరు గౌరవం ఇవ్వటం లేదని నువ్వు బాధపడితే ఎలా అమ్మా చెప్పు? అలా బాధపడితే నీ ఆనందాన్ని కోల్పోతావు బిడ్డ. నీ జీవితంలో ఉన్న సంతోషాలన్నీ కూడా పక్కవారికి అప్పగించకూడదు. నీ జీవితాన్ని నువ్వే జీవించాలి అమ్మా. పరిస్థితులు తాత్కాలికం తల్లి, అన్నీ మారుతాయి. కాస్త ఓపికగా ఉండు. మీ అమ్మ అన్నిటినీ కూడా చక్కబెడుతుందమ్మా. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేకపోతే నీ ప్రయత్నానికి అర్థం ఉండదు బిడ్డ. కాబట్టి లక్ష్యంపై దృష్టి పెట్టి జరిగిపోయిన దాన్ని తలుచుకుని బాధపడకు. ఇప్పుడు నీకున్న కన్నీరు శాశ్వతం కాదమ్మా, తాత్కాలికం మాత్రమే. ఇక నీకు ముందే చెప్పాను కదా, పరిస్థితులు అనేవి మారుతూ ఉంటాయి. ఈ రోజు ఉన్న పరిస్థితి రేపు ఉండదు. ఈ రోజు నువ్వు కష్టపడుతున్నావు అనుకో, ఆ కష్టం జీవితాంతం ఉండదు తల్లి. కొద్ది రోజులే, ఆ తర్వాత తప్పకుండా సంతోషం వస్తుంది.
సంతోషం కూడా శాశ్వతంగా ఉండదు. ఆ సంతోషంలో ఉన్న సమయంలో నువ్వు చేసే కర్మల బట్టి బాధలే నీకు వస్తాయి. అప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏమిటో తెలుసా బిడ్డ? ఎప్పుడైతే నీ కర్మలు ముగిసిపోయి ఆనందమైన జీవితం వస్తుందో ఆ జీవితాన్ని నువ్వు చాలా శ్రద్ధగా జీవించాలి, సంతోషంగా జీవించాలి. మళ్ళీ తప్పులు చేయకుండా, పాపకర్మలు చేసుకోకుండా పది మందికి సహాయం చేస్తూ ఉండాలి. అప్పుడే నీకు సంతోషమైన జీవితం శాశ్వతంగా నీ వశమైపోతుందమ్మా. నీ వారాహిఅమ్మ ఏం చెప్తుందో నీకు అర్థమైందా తల్లి? నీకైన కాలము వచ్చును అని కూడా నీకు అనుకూలంగా మారిపోతాయి. కష్టకాలంలో భయపడకు, ఎందుకంటే జరిగేవి వాటంతా అవే జరిగిపోతాయి తల్లి. శోధనలు వస్తాయి అని తలుచుకుంటూ కూర్చుంటే బిడ్డ, నేను నీకు తోడుగా ఉండి నీ కష్టాలను తొలగించే అదృష్టాన్ని ప్రసాదిస్తాను. నన్ను నమ్మిన వెంటనే నీకు అదృష్ట గడియాలు మొదలవుతాయి తల్లి. ప్రతి క్షణం ఆనందంగా ఉండు, అందరినీ అపార్థం చేసుకోకు, అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు. ఎవరు ఏమి అనుకున్నా నువ్వు నీలానే ఉండు బిడ్డ. నచ్చిన వారు ఉంటారు, నచ్చిన వారు వెళ్ళిపోతారు తల్లి. నేను నీకు కొన్ని అవకాశాలు కూడా పంపిస్తున్నాను, వాటిని మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దమ్మా. ఓడిపోతానేమో అని భయంతో వద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా నేను నీకు చూపిన దారిలో నడువమ్మా. నీకే మంచి రోజులు తప్పక వస్తాయి. ఇప్పటి వరకు నీ దురదృష్టాన్ని, నీ కష్టాలను చూసి అలసిపోయావు కదా, అందుకే దిగులు పడకు. నీకు ఎన్నో రోజుల కోరిక కూడా తీరబోతుందమ్మా. కాస్త ఓపికగా ఉండు. నువ్వు కోరిన జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను. అందుకు తగ్గ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నానమ్మా. ఆలస్యమైతే అమృతము లాంటిది జీవితం నీకు అందించబడుతున్నాను. అంటే ఆలస్యమైనా సరే బాధపడకు, నీకు అమృతం లాంటి జీవితాన్ని నీకు అందించబోతున్నాను బిడ్డ. దానికి కొంచెం సమయం పడుతుంది కదా, జాగ్రత్తగా ఉండు. అన్నీ నేను చక్కబెడతానమ్మా. నేను నీకంటే ఎంతో నమ్మకంతో అలానే నువ్వు ఉంటే నాకు అంతే నమ్మకం బిడ్డ. ఇకపై నువ్వు అనుకున్నది ఏది కూడా ఆలస్యం జరగదు. రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులే తల్లి. సంతోషపు చినుకులు చిరుజల్లులా కురిపిస్తాను. ఇక ఎలాంటి ఆలోచనలు వద్దు అన్నా కూడా నేను చక్క అన్నీ కూడా నేను చక్కబెడతాను కదా. నా పైన నమ్మకంతో ఎదురు చూస్తూ ఉండు బిడ్డ. అరు అనవసరమైన వాటి గురించి ఆలోచించక నువ్వు నా మీద నమ్మకంతో ఉండు. ఆరు నూరైనా సరే నీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందిస్తాను తల్లి. ఆ అవకాశంతో నీ జీవితమే ఊహించని విధంగా మారుతుంది. కాబట్టి మీ వారాహిఅమ్మ ఇచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకొని నువ్వు నీ కుటుంబం హాయిగా ఉండమ్మా. ఇక నీకు అన్నీ మంచి రోజులే, ఇంకా సంతోషంగా ఉండు అని అమ్మ మనకు సందేశం ఇచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.